మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముట్టడికి ఈరోజు వెంకటాచలంలో మండలంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు సర్పంచులు, ఎంపీటీసీలు అందరం కూడా రావడం జరిగింది. ఈడ ఒకటే చెప్తున్నాం, మేమంతా గోవర్ధన్ రెడ్డి గారి అనుచరులమే, గోవర్ధన్ రెడ్డి గారి గుండె చప్పుళ్ళమే. ఖబర్దార్ ఖబర్దార్ చెంచాలారా చెప్తా ఉన్నాం. ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారి అభివృద్ధి ఎటువంటిదో తెలుసా? పొడిమి వచ్చు వరకు తల్లి తన బిడ్డని ఒడిలో దాచుకున్నట్టు ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలని తన కౌగిలిలో చేర తీసుకుని వాళ్ళ యోగక్షేమాలు చూసేటువంటి గొప్ప నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు. ఈరోజు చెప్తా ఉన్నాం, మేము గర్వంగా చెప్తా ఉన్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారి సమక్షంలో సుభిక్షంగా, సురక్షితంగా, సంతోషంగా జీవిస్తున్నారు. ప్రజల యొక్క సంతోషాన్ని, ప్రజల యొక్క స్వేచ్ఛని కానీ మీరు తీసేయాలా, ప్రజల్ని నాశనం చేయాలనే ఆలోచన చేస్తే కబడ్దార్ కబడ్దార్ ఊరుకునేటువంటి పరిస్థితి లేదని చెప్తా ఉన్నాం. నిన్న చెప్తాడు కానీ మామిడిపల్లి శ్రీనివాసులు నాయుడు, ఆ గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాకు తెలుసు. ఏం తెలుసా నీకు? గోవర్ధన్ రెడ్డి గారి దగ్గర నువ్వు కాపురం చేసి పోలా, నువ్వు చేసావా లేదా కాపురం? బాలకృష్ణ రిలయన్స్కి వస్తే చంద్రమోహన్ రెడ్డి గురించి సాడీలు చెప్పలా నువ్వా? మళ్ళీ ఈరోజు చంద్రమోహన్ రెడ్డి నీకు అంత గొప్పడైపోయాడా? దేనికైనా రాజకీయాలకు కూడా విలువలు ఉండాలా? ఆ రిలయన్స్ పెట్రోల్ బంక్లో ఉండేటువంటి హోటల్ని లీజుకు తీసుకొని వాళ్ళకి లీజు డబ్బులు ఎగబెట్టి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి అధికార దర్పంతో వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు కోర్టు ద్వారా దాన్ని వసూలు చేసుకోలేదా? నువ్వు బాడుగు ఎగబెట్టలేదా?